Friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా ఈ మూడు పథకాల ద్వారా డ్వాక్రా మహిళ అకౌంట్లో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏ మూడు పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది అనేది వీడియోలో చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క పథకాలకి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అదేవిధంగా డ్వాక్రా మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పటికీ కూడా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. జెన్యున్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే కనుక సో మన ఛానల్లో అప్డేట్ రాగానే కూడా నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫాలో అవుతుండండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మూడు పథకాలను అయితే రిలీజ్ చేయబోతుందండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి. ఇప్పటికే సూపర్ సిక్స్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుంది. అదేవిధంగా మరో రెండు పథకాలు అయితే దీపావళి కన్నా ముందే దీపావళి కన్నా ముందే మన మరో పది రోజుల్లో అయితే ఈ రెండు పథకాలను కూడా మహిళలు డ్వాక్రా మహిళకి ఉపయోగపడేలా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఆ రెండు పథకాలు ఏంటని చెప్తాను. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అసలు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరు ఎలిజిబిలిటీ అనేది కూడా చెప్తాను. ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరుగుతుంది అనేది కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అంటే ఈ సంవత్సరం తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఎందుకంటే ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఎందుకంటే మహిళలు ఆర్థికంగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే ఇప్పటికే అమలు అవుతున్నాయండి. పీ ఫోర్ పథకం కావచ్చు, మిగతా వగేరా వగేరా పథకాలన్నీ కూడా వస్తున్నాయండి. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం కూడా ఇస్తే కనుక వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవుతారని చెప్పేసి, ఆర్థికంగా ఉన్నతంగా ఉంటారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం కూడా తీసుకొస్తామని డైరెక్ట్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారే చాలాసార్లు అయితే చెప్పారండి. చెప్పినట్టుగానే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తీసుకొస్తాం అని చెప్పేసి అంటున్నారండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఎవరికి వస్తుంది అనేది ఒకసారి చూద్దామండి. ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. సో వీరందరూ కూడా ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వీరిలో వీరందరూ కూడా ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందండి. వీరందరూ కూడా అమలు చేయబోతుంది. అయితే మహిళలు పర్టికులర్గా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి వారికి ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది ఉండాలండి. అరవై సంవత్సరాలకి వెళ్ళిపోతే కనుక మళ్ళీ అయితే ఈ యొక్క పథకం అయితే ఇవ్వడం లేదు. ఎందుకంటే మనకు మేనిఫెస్టోలో పెట్టింది కూడా ఇవే డేట్స్ అండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది పెట్టారండి. కంపల్సరీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. కంపల్సరీ ఏజ్ అనేది కూడా యాభై తొమ్మిది సంవత్సరాలు దాటకూడదండి. యాభై తొమ్మిది సంవత్సరాలు దాటకుండా లాస్ట్ ఒక రోజు ఉన్నా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక్కరోజు దాటేసి అరవై సంవత్సరాల్లోకి వెళ్ళారంటే కనుక మీరైతే ఈ పథకాన్ని అయితే కోల్పోతారండి. ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కంపల్సరీ వైట్ రేషన్ కార్డు అనేది ఉండాలండి. దీంతోపాటు ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఒక బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీ కలిగి అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి దానికి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది మ్యాండేటరీ అండి.
ప్రభుత్వం పథకాలు రిలీజ్ చేసేటప్పుడు డీబీటీ సిస్టమ్ ద్వారా రిలీజ్ చేస్తుందండి. అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అయితే చేస్తుందండి. కాబట్టి తప్పకుండా మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి కంపల్సరీ ఎన్పిసిఐ లింక్ మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఆ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. లేదంటే కనుక మీరైతే వెల్ఫేర్ స్కీమ్స్ అయితే పొందలేరండి. గుర్తుపెట్టుకోండి. ఇదే కాదు, ఏ స్కీమ్కి సంబంధించినా సరే కంపల్సరీ మ్యాండేటరీ అండి ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దీని తర్వాత caste, income, date of birth certificates అనేవి ఈ పథకానికి అయితే ఖచ్చితంగా అయితే ఉపయోగపడతాయండి. అదేవిధంగా కొన్ని పథకాలకైతే caste, income, date of birth certificates అనేది కంపల్సరీ అవసరం అండి. ఎందుకంటే మీరు ఆధార్ కార్డు ఇస్తే కనుక మీరు ఏ కేటగిరీ నుంచి వచ్చి అప్లై చేస్తున్నారో వారికి తెలియదు కాబట్టి కంపల్సరీ ఈ పథకానికి ఆడబిడ్డ పథకానికి సంబంధించి caste, income, date of birth certificates అనేవి కంపల్సరీ మ్యాండేటరీగా అయితే తీసుకుంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అప్లై చేసుకోండి, కొత్తగా తీసుకోండి. లేదంటే కనుక ప్రీవియస్గా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అంతే అండి, అంతకుమించి దాటిని అయితే కనుక ఎక్స్పైర్ అయిపోతాయండి. అవి మీరు అప్లై చేసినప్పటికీ కూడా మీకైతే ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అయితే అయిపోతారండి. కాబట్టి తప్పకుండా రీసెంట్గా అప్లై చేయించుకున్న ఏవైతే సర్టిఫికేట్స్ ఉంటాయో అవి మట్టుకి మీరైతే అప్లై చేసుకుని పెట్టుకోండి. ఉంటే కనుక అవే మీరైతే జిరాక్స్లు అయితే పెట్టచ్చండి. ఇక దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అప్లికేషన్స్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే ఇస్తారో. అవి రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసి ఆ ఫొటోస్ అనేది అంటించేసి మీరు గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి అప్లికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఇచ్చేసినట్లయితే కనుక మీరైతే సక్సెస్ఫుల్గా ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసినట్లయితే అవుతుందండి. దాని తర్వాత ఫర్దర్గా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది చెక్ చేసుకుంటారండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చెక్ చేసుకుంటారండి. ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది సో మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉన్నది, అదేవిధంగా మీ మీ పేరు మీద ఏమన్నా అర్బన్ ప్రాపర్టీ ఉన్నదా, అలా ఎక్కువ ఇళ్ల స్థలాలు ఉన్నాయా, మీరు కనుక ఏమైనా వ్యవసాయ భూమి అధిక ల్యాండ్ అనేది కలిగి ఉన్నారా, ఇవన్నీ కూడా సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లోకి వస్తాయండి. మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉందో ప్రధానంగా చెక్ చేస్తారండి. మీ యొక్క ఆధార్ కార్డులోనే పర్టికులర్గా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఎంత ఇన్కమ్ జనరేట్ చేస్తున్నారు సంవత్సరానికి అని చెప్పేసి లెక్కేస్తారు. ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారా, ఎవరన్నా ఉన్నారా, ప్రభుత్వ పెన్షనర్స్ ఎవరన్నా ఉన్నారా, అవి కూడా చూడడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా ప్రభుత్వం అయితే చూసుకుంటుందండి. సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ ఇవన్నీ కూడా వెరిఫై చేసుకున్న తర్వాత ఫైనల్గా రెండు లిస్టులు అయితే తీసుకొస్తుందండి. ఒకటి వెరిఫికేషన్ ఎలిజిబిలిటీ పొందిన వారు, రెండు వెరిఫికేషన్ ఇన్ఎలిజిబుల్ అయిన వారు. ఇప్పుడు రీసెంట్గా ప్రతి పథకానికి కూడా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ చెక్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో దొరికేస్తున్నారండి. చాలామంది కరెంటు బిల్ అనేది ఎక్కువ వాడుతున్నారండి. అంటే మూడు వందల యూనిట్లు క్రాస్ అయిపోయి వాడుతున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆరు నెలలకు కానీ ఏడు నెలలకు కానీ లేదా సంవత్సరం కానీ యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అలా యావరేజ్ తీసుకున్నప్పుడు మీరు ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది ఎక్కువ వాడుతున్నారు, మూడు వందల యూనిట్ల కన్నా దాటేసి మీ యావరేజ్ అనేది వచ్చింది. అలాంటప్పుడు మీకైతే ఈ సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదండి. కంపల్సరీ మీరు ఎలక్ట్రిసిటీ ఆఫీస్కి వెళ్ళి దాన్ని రెక్టిఫై చేసుకుండి రావాల్సి అయితే ఉంటుందండి. దానికి సంబంధించి చూసుకుంటే ఇవంతా ఈ ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి వన్ ఇయర్ అయితే మీరు కోల్పోతారండి. అంటే ఒక ఒక్క ఇన్స్టాల్మెంట్ అనేది డబ్బులు కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఒక సంవత్సరం మీకు స్కీమ్ పోతే కనుక పద్దెనిమిది వేలు అనేది పోతుందండి. పర్టికులర్గా ఈ ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి. ఎందుకంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రతి నెల కూడా పదిహేను వందల ఖాతాలో వేస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది వస్తుందండి. ఒకసారి వస్తే కనుక అదే కంటిన్యూ అవుతుందండి నెక్స్ట్ ఇయర్ కూడా. ఈ సంవత్సరం వచ్చిందంటే నెక్స్ట్ ఇయర్ కూడా కంపల్సరీ మీకు అయితే వస్తుందండి. సో తప్పకుండా, ఎందుకంటే మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారు కాబట్టి. సో కాబట్టి అందరూ కూడా ఇవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా చాలా వరకు ఏంటంటే అప్లై చేసుకున్నప్పుడు ప్రాపర్గా అయితే చూసుకోండి. ఈ రూల్స్ అన్నీ కూడా సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారు. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో అన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకుంటే పెట్టుకోండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే తీసుకొస్తామని చెప్పారు. అంటే మనకి అక్టోబర్ నెలకు సంబంధించి పదిహేనవ తేదీ పైన మనకైతే అప్డేట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఎస్పెషల్లీ డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి రెండు సరికొత్త పథకాలు అయితే వచ్చినాయండి. ఒకటి ఎన్టీఆర్ విద్యా సంకల్ప ఒకటి ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద రావాల్సి ఉన్న పథకాన్ని పేరు మార్చి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కింద తీసుకొచ్చారు. రెండు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి కింద తీసుకొచ్చారు. ఈ రెండు పథకాలు కూడా డ్వాక్రా మహిళలకి అయితే యూస్ఫుల్ అండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే లోన్స్ తీసుకుంటూ కడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది శుభార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పథకాల ద్వారా మూడు లక్షల వరకు కూడా వీరైతే తీసుకోవచ్చండి లోన్ అనేది. అది కూడా పావలా వడ్డీ పైన తీసుకోవచ్చండి. పావలా వడ్డీ అంటే మనకి ఇరవై ఐదు పైసల పైన పడుతుంది. ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ అయితే పడుతుందండి ఈ మూడు లక్షలు కూడా. అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో పర్టికులర్ వారికి సంబంధించి అయితే ఈ మూడు లక్షలు ఏ విధంగా పొందాలంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల వరకు కూడా లోన్ అయితే తీసుకోవచ్చండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూప్లో సిక్స్ మంత్స్ జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఎవరికైతే ఉంటుందో వారందరూ కూడా ఈ లోన్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారు. అదేవిధంగా వారి పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారు కదండి, వారికి సంబంధించి ఈ లోన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. అంటే వారి యొక్క పిల్లలు ఏదైనా ఇన్స్టిట్యూట్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, లేదంటే ఎక్కడన్నా అభ్యసించడం అంటే ఏదైనా చదువుకోవడం విద్యా ఖర్చుల నిమిత్తం కూడా అయితే లోన్ అయితే ఇస్తుందండి. అంటే విద్యా ఖర్చుల నిమిత్తం అంటే వారు ఏదైనా ల్యాప్టాప్ కొనుక్కొని, కంప్యూటర్ ఏదైనా కొనుక్కొని, ఇంకేదైనా కొనుక్కొని విద్యా ఖర్చుల నిమిత్తం ఏదైనా పర్చేస్ చేస్తే కనుక దానికి సంబంధించి కూడా ఈ లక్ష రూపాయలు అనేది మీకైతే అర్హులే, మీరు మీకు కంపల్సరీ మీకైతే ఇది లోన్ అనేది వస్తుందండి. సో ఎవరైతే పిల్లలు చదువుతూ ఉంటారో వారికి సంబంధించి గరిష్టంగా ఒక్క ఒక్క మహిళ కూడా ఇద్దరికి సంబంధించి అయితే రెండు లక్షలు అనేది పొందొచ్చండి లోన్ అనేది. అంటే మీకు పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఇస్తారండి. లేదా యాభై వేలు కావాలంటే యాభై వేలు ఇస్తారండి. మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి మీకు అయితే లోన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అది కూడా పావలా వడ్డీ పైన ఇస్తుంది. అయితే ఈ లోను మీరు అప్లై చేసుకున్న తర్వాత లోన్ అనేది నలభై ఎనిమిది గంటల్లో అకౌంట్లో మీ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి. సో దానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి ఏమేమి ప్రూఫ్స్ పెట్టాలో ఒకసారి చెప్తాను చూడండి. కంపల్సరీ ఏదైనా కాలేజీలో స్కూల్లో జాయిన్ అవుతున్న విద్యా ఖర్చుల నిమిత్తం కాబట్టి దేనికన్నా ఖర్చు పెడుతున్నట్లయితే కనుక దానికి సంబంధించి రిసిప్ట్ రసీదు అనేది కంపల్సరీ ఉండాలి. దీంతో పాటే దీంతో పాటే మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. దీంతోపాటు అప్లికేషన్ కూడా మీకు మీ డ్వాక్రా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వారైతే ఇస్తారండి. వాళ్ళు మీరు రాసేసిన తర్వాత అదైతే పైకి అయితే వెళ్తే బ్యాంకు కూడా వెళ్తాయండి. అక్కడ అప్రూవల్ అయిపోయిన తర్వాత మీకు రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటల తర్వాత మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి.
సో ఆ తర్వాత డబ్బులు అనేది వాడుకోవచ్చు. గరిష్టంగా ఇద్దరికి సంబంధించి అయితే మీ ఇంట్లో ఇద్దరు పిల్లలకు సంబంధించి అయితే గరిష్టంగా ఒక మహిళ పొందొచ్చండి, అంటే రెండు లక్షలు పొందొచ్చండి. ఇది ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం సంబంధించి అండి. ఇక ఇంకోటి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనేది డ్వాక్రా మహిళల్లో ఎవరైతే ఆడపిల్లలను కలిగి ఉంటారో అలా ఆడపిల్ల కలిగి ఉన్నవారు ఆడపిల్లకి పెళ్లి చేసే టైంలో వారు ఆ ఖర్చుల నిమిత్తం అయితే లక్ష రూపాయల లోన్ అనేది లక్ష రూపాయల లోన్ అనేది పావలా వడ్డీ పైన ఇస్తారండి. అంటే సేమ్ ఇదే ఇంట్రెస్ట్ అయితే పడుతుందండి, లక్ష రూపాయలే ఇస్తున్నారండి. ఇది కూడా గరిష్టంగా మనకి ఇద్దరికైతే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలకి ఒకేసారి పెళ్లి చేసినప్పటికీ కూడా మీరైతే రెండు సార్లు అయితే ఈ లోన్ అనేది యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఆల్రెడీ ముందు పథకం ఇద్దరికే ఇచ్చారు కాబట్టి గరిష్టంగా ఇది కూడా ఇద్దరికి ఇస్తారండి. ఒకే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలకి మీరు పెళ్లి చేసిన టైంలో రెండు లక్షలు మీరు ఒకేసారి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక ముందు ఒకరికి చేస్తున్నారంటే కనుక ఒక లక్ష రూపాయలు అనేది అప్లై చేసుకుని ఈ లోన్ అనేది తీసుకోవచ్చండి. కానీ మీరు అప్లై చేసుకునే టైంలో కంపల్సరీ పెళ్ళి అవుతున్నట్టు ప్రూఫ్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఆధారాలు అవైతే సబ్మిట్ చేయాలండి. అంటే మీకు శుభలేఖ అనేది పెట్టాల్సి అయితే ఉంటుందండి. దీంతో పాటు ఆ డబ్బులు దేనికి యూజ్ చేస్తున్నారు, పెళ్ళికి సంబంధించి ఏం కొనబోతున్నారు, ఆ రసీదులు ఉంటాయి కదా, రసీదులు ఉంటాయి కదా, ఆ రసీదులు కూడా పెట్టాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా మీరైతే లోన్ అయితే ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి కూడా ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు ఆడపిల్లలను కలిగి ఉంటారో వారైతే పొందొచ్చండి. మగ పిల్లలకైతే అవకాశం అయితే లేదండి, ఓన్లీ ఆడపిల్లలకి మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇచ్చారు. ఇది గమనించాలి అందరూ కూడా. సో ఇలా ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు పొందొచ్చు. ఈ రెండు పథకాల ద్వారా లోన్స్ తీసుకున్నప్పుడు మీకు మళ్ళీ తిరిగి కట్టే టైం అనేది ఫోర్ ఇయర్స్ వరకు ఇచ్చారండి. నలభై ఎనిమిది ఈఎంఐలు అయితే మీరు పెట్టుకోవచ్చు, అంటే వాయిదాలు అనేది పెట్టుకోవచ్చు. మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి మీకు ఎంత టైం కావాలో అంత టైంలో మీరైతే ఈఎంఐ పెట్టుకోవచ్చండి. ఎంత టైంలో కట్టేయమని చెప్పేసి వాళ్ళు అయితే మిమ్మల్ని అయితే ప్రెజర్ పెట్టరు. ఎందుకంటే మనకి పావలా ఇంట్రెస్ట్ మీద ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మీద ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ లోన్ అయితే ఇప్పిస్తుందండి ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలందరికీ కూడా. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని కూడా తీసుకొస్తుందండి, ఈ రెండు పథకాలు కూడా తీసుకొస్తుందండి. ఈ రెండు పథకాలకు సంబంధించి ఆల్రెడీ మనకి ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ ఏంటంటే గ్రీన్ సిగ్నల్ కూడా చెప్పేసినట్టు కూడా వచ్చింది మనకి అప్డేట్. అయితే మనకి త్వరలో అంటే ఇంకొక పది పదిహేను రోజుల్లో అయితే ఈ రెండు పథకాలు కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుందండి. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం, అదేవిధంగా ఈ రెండు పథకాలు మొత్తం మీద మూడు పథకాలు కూడా త్వరలో అయితే మహిళలు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఏపీలో అందరికీ కూడా రాబోతున్నాయండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేనైతే ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.